టియుఐఎఫ్డిసి చైర్మన్ చల్లా నరసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా T P C C labour cell I N T U C Congress party ఆధ్వర్యంలో Serilingampally Congress party incharge standing committee సభ్యులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, మాదాపూర్ డివిజన్ కార్పొరేటర్ అన్న వి జగదీశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో శేర్లింగంపల్లిలో వివిధ ప్రాంతాలలో కేక్ కటింగ్ ప్రోగ్రాం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క మహిళా కార్యకర్తకు, ప్రతి ఒక్క అన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల వారికి మనస్ఫూర్తిగా అందరి తరపున చల్లా నరసింహారెడ్డి అన్నగారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి. జై హింద్.
చల్లా నరసింహారెడ్డి గారి జన్మదిన సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గంలో లేబర్ సెల్, మహిళా విభాగం, యూత్, ఎన్ఎస్యుఐ అందరూ కలిసి వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా బలోపేతం కోసం చాలా కృషి చేసినటువంటి మంచి నాయకుడు. వారికి కాంగ్రెస్ ప్రభుత్వం చైర్మన్గా మరి హోదా కల్పించడం, ఓ ఓ పక్క చైర్మన్గా, ఇంకో పక్క జిల్లా అధ్యక్షునిగా ఎనలేని సేవలు అందిస్తూ ఉన్నాడు. భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కల్పించే విధంగా భగవంతుని యొక్క కృప ఉండాలని చెప్పేసి, అదే మాదిరిగా ఒక పార్టీ నాయకుడు ఏ స్థాయిలో ఉన్నా ఒక కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ నియోజకవర్గ పరిధిలో వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్నటువంటి ఏవైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ శ్రేణులు చాలా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉన్నారు. ఇదే మాదిరిగా భవిష్యత్తులో కూడా మరి ప్రతి ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే క్రమంలో శ్రేణులందరూ కూడా ఉత్సాహంగా, ఆనందంగా ముందుకు సాగాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మహిళా కాంగ్రెస్ నాయకులకి, సీనియర్ కాంగ్రెస్ నాయకులకి, అలాగే కార్యకర్తలకి, అభిమానులకి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇలాంటి బర్త్డేలు చేసుకోవాలి. శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజలకి labour cell general secretary.
President అయినటువంటి చల్లా నరసింహారెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి కేక్ కటింగ్ ఏదైతే ప్రోగ్రాం ఉందో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈరోజు జిల్లా వైస్ చైర్మన్ అయినటువంటి సంజీవారెడ్డి గారు, అట్లాగే ఇన్ఛార్జ్ అయినటువంటి జగదీష్ గౌడ్ గారు, అట్లాగే స్థానిక మహిళా నాయకులైనటువంటి మల్లెల జయ గారు తదితరులు అందరూ కలిసి ఈ యొక్క కేక్ కటింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గతంలో కూడా నరసింహారెడ్డి అన్నగారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలపైన పోరాటాలు, ఉధృతాలమైనటువంటి అనేకమైనటువంటి సమస్యలపైన పోరాడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన జన్మదినాన్ని ఇక్కడ మనం పురస్కరించుకొని జయప్రదం చేసుకున్నందుకు ప్రతి ఒక్కరూ ఆయన గర్వించదగ్గ ఒక సందర్భం అండి. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము ఆ యొక్క ఆ యొక్క మా మన రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడైనటువంటి చల్లా నరసింహారెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఏర్పాటు చేయడము శుభ పరిణామం. కాబట్టి రాబోయే రోజులలో కూడా ఇంకా కార్యక్రమాలు మంచి గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ పథకాలు అయితేనేమి, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేదలకు చెందే విధంగా అందుబాటులోకి రావాలని చెప్పేసి కాంగ్రెస్ ఏదైతే మా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తలంపుతోని అన్ని అభివృద్ధి ఫలాలు చెందాలని చెప్పి కోరుకునే పార్టీలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మీరు చూస్తారండి, ఊర్లలో గుడి లేని ఊరు ఉండొచ్చు కానీ ఇందిరమ్మ ఇల్లు లేని రాజు ఊరే లేదండి. ఎందుకంటే ప్రతి గ్రామ గ్రామాన ఇందిరమ్మలు ఇచ్చినటువంటి ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇక్కడ కట్టబడిన ఇల్లు కూడా రాజీవ్ గృహకల్ప. మీకు తెలుసో తెలియదండి, రాజీవ్ గాంధీ గారి పేరు పైన, అంటే కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క ఇండ్లు ఇచ్చినారు. ఆ ఇండ్లని ఇప్పుడు నమ్ముకొని ఎంతోమంది పేదలు ఇందులో నివాసం ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళు అమ్ముకుంటే కూడా బ్యాంకు లోను రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటే మరి ముందు చూపు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మంచిగా ఆలోచన చేసిందో మీరు గమనించగలరండి. కాబట్టి ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. కాబట్టి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డబుల్ బెడ్రూమ్లని కానీ లేకుంటే ఇంకోటి అని చెప్పి కానీ జనాలను ఎత్తిన లక్ష కోట్ల రూపాయలు తీసుకొచ్చి అప్పు చేసింది. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన అప్పును ఏడు వేల రూపాయల కోట్ల రూపాయలు నెలకు కడుతున్నటువంటి ప్రభుత్వం మాదండి. ధైర్యంగా దమ్ముతో చెప్పేటువంటి ప్రభుత్వం మాది. కాబట్టి మా నాయకులైనా సరే, ఇప్పుడు మా ఇన్ఛార్జ్ గారైనా సరే ఇక్కడ చిత్తశుద్ధితోని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పేదలకు అందాలని చెప్పేసి, ప్రతి ఒక్క సంక్షేమ ఫలాలు వాళ్ళకు దక్కాలని చెప్పేసి అహర్నిశలు పోరాడుతూ జనాల కోసం కృషి చేస్తూ ఏదైనా సరే మౌలిక సదుపాయాలకు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అనేకమైనటువంటి ప్రభుత్వ పథకాల వరకు పోరాడినటువంటి వ్యక్తులు మా ఊళ్ళు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము పేదలకు అండగా ఉండి మరెన్నో ప్రభుత్వ కార్యక్రమాలు వాళ్ళకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా కృషి చేస్తుందని మరొకసారి రంగారెడ్డి జిల్లా చైర్మన్ అయినటువంటి, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి చల్లా నరసింహారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
లేబర్ సెల్ మన శ్రీ చల్లా నరసింహారెడ్డి జన్మదిన పర్వదినాన్ని పురస్కరించుకొని మన శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బి జగదీశ్వర్ గౌడ్ మరియు ఇతర నాయకులు ఇక్కడ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానిక మహిళా అధ్యక్షురాలు మల్లెల జయతో పాటు వివిధ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా వచ్చిండ్రు. అలాగే ఈ కార్యక్రమానికి మన స్థానిక కాంగ్రెస్ కార్పొరేటర్ రాగం నాగేందర్ రాకపోవడంతో ఇక్కడ మన లోకల్ కాంగ్రెస్ సభ్యులే కాకుండా ఇక్కడ వాళ్ళ హోదాలతో పాటు ఉన్నా కానీ వాళ్ళు కూడా కొద్దిగా అసం అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇన్ని ఆయన గురించి కూడా కొద్దిగా వెయిటింగ్ చేయడం జరిగింది. కానీ ఆయన రాకపోవడం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం అంటే రావడం లేదు అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా భావిస్తారో ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. రంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కేబీ రాజు, Salam Telangana.